హుజూర్నగర్ పట్టణంలోని జూనియర్ కాలేజీలో నూతన డిగ్రీ మరియు జూనియర్ కళాశాల కొత్త భవనాలు నిర్మించడానికి శంకుస్థాపన చేసిన ఇరిగేషన్ శాఖ మరియు సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ రెండు నిర్మించడానికి సుమారుగా 11 కోట్ల 25 లక్షల రూపాయలు మంజూరు చేశాము. త్వరగా ఈ జూనియర్ కాలేజీ 24 విశాలమైన గదులు, ప్యూరిఫైడ్ వాటర్, అన్ని ఫెసిలిటీస్లతో నిర్మిస్తున్నామని తెలియజేశారు. విద్యార్థులకు అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించడానికి నేనెప్పుడు మీకు అందుబాటులో ఉంటానని అన్నారు.
ఇంతకుముందు వక్తలు చెప్పినట్టుగా ఒక 2-3 రోజుల నుంచి నాకు వైరల్ మైనారిటీస్ రెసిడెన్షియల్ స్కూల్ వాళ్ళు, minorities residential school and junior college వాళ్ళు, వాళ్ళ ప్రిన్సిపల్ రెహానా బేగం గారు కొన్ని కోరికలు పెట్టారు. తప్పనిసరిగా మీ యొక్క ఇన్స్టిట్యూషన్ పట్ల కూడా మీరు మీకు కావాల్సిన బేసిక్ ఫెసిలిటీస్లో కొంత మేము సాయం చేస్తామని చెప్పి, ఇప్పుడు మీ బిల్డింగ్ లీక్ అవుతున్నట్టున్నారు, తప్పనిసరిగా దానికి మరమ్మతులకు ఏం చేయాలో చేయిస్తాం. మీరు డార్మిటరీకి జంబో ఫ్యాన్స్ కావాలంటున్నారు, తప్పనిసరిగా మంజూరు చేస్తే ఏర్పాటు చేస్తాం చేస్తున్నాను. అదేవిధంగా మీరు thank you అమ్మా, కంప్యూటర్స్ అండ్ ప్రింటర్ అడిగారు, తప్పనిసరిగా అది కూడా మంజూరు చేస్తానని చెప్పి నేను సభాముఖంగా మనవి చేస్తున్నాను. మీకు ఎంతమంది ఉంటారు minority residential school and junior కాలేజ్లో? ఎంతమంది అమ్మా? మీకు ఇప్పుడు మంచినీళ్ళ ఫెసిలిటీ ఏంటిది? మీ మైనారిటీస్ రెసిడెన్షియల్ స్కూల్ అండ్ కాలేజ్కి పిల్లలందరికీ సరి అయిన విధంగా పరిశుభ్రమైన మంచినీళ్ళు అందడానికి తప్పనిసరిగా కొత్త ఆర్ఓ ప్లాంట్ మంజూరు చేస్తా అని చెప్పి సభాముఖంగా మనం చేస్తాం. అదేవిధంగా మరి మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పాలి. నేను కాలేజీ పోలే, నేను 11వ క్లాస్ తర్వాత నేను భారతదేశం యొక్క సైన్యంలో వైమానిక దళంలో చైనా బార్డర్లో MiG-21 యుద్ధ విమానాల పైలట్గా పనిచేసిన. యుద్ధ విమానాల పైలట్గా MiG-23 యుద్ధ విమానాల పైలట్ కూడా పనిచేసిన. కలెక్టర్ గారు, భారతదేశం సైన్యంలో నేను చాలా ఏళ్ళు చైనా పాకిస్తాన్ బార్డర్లో పనిచేశాను. ఆ తర్వాత భారత రాష్ట్రపతి దగ్గర ఒక ఉన్నత అధికారిగా పనిచేస్తూ రాజీనామా చేసి రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆ తర్వాత ఈ సక్రు నాయకు కిషన్ రెడ్డి చేతిలో ఇరికిపోయినా. ఓకే, ఓకే, మీ అందరికీ నేను ఒకటే సలామా, హుజూర్ నగర్ నియోజకవర్గంలో విద్య విషయంలో ప్రత్యేకంగా ప్రభుత్వ కళాశాలలో చదువుకునే విద్యార్థుల విషయంలో మీకు ఎటువంటి వసతులు అవసరం ఉన్నా మీ ఉత్తమన మీ ఎంబడి ఉంటాడు. అన్న తమ్ముడు వారి జీవితాల్లో వెలుగులు నిండే విధంగా మనందరం కృషి చేస్తామని చెప్పి మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.